రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు భర్తీ చేస్తున్న నామినేటెడ్ పదవుల్లో ఉత్తరాంధ్రకు చెందిన శిష్టకరణాలకు ప్రాధాన్యతనివ్వాలని ఆంధ్రప్రదేశ్ శిష్టకరణం అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు పోలు మహంతి, ఉమామహేశ్వరరావు, బెలగాం జయబాబు విజ్ఞప్తి చేశారు. విశాఖలో ఏర్పాటు చేసిన media సమావేశంలో వారు మాట్లాడారు. రాష్ట్ర కార్యవర్గానికి తాము ఎటువంటి ఎన్నిక నిర్వహించలేదని, ఇటీవల కొంతమంది తమ పేరును ఉపయోగించుకుని ఇతర ప్రాంతాల నుంచి వచ్చి తాము రాష్ట్ర నాయకులమని గుర్తింపు పొందే ప్రయత్నం చేశారని, ఉత్తరాంధ్ర వాసులు దీనిని వ్యతిరేకిస్తూ వారి నాయకత్వం సమ్మతించలేదని స్పష్టం చేశారు. రాష్ట్రంలో గుర్తింపు పొందిన సంస్థ తమదేనని పునరుద్ఘాటించారు. విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం ఉమ్మడి జిల్లాల్లో దాదాపు 3.5 లక్షల మంది శిష్టకరణ కులస్తుల నివసిస్తున్నారని, వీరు ఆర్థిక, సామాజిక, రాజకీయ వెనుకబాటుతనంతో ఉన్నారని, వీరికి తక్షణం కార్పొరేషన్ కేటాయించి నిధులు మంజూరు చేయాలని విజ్ఞప్తి చేశారు. ఓబీసీ సాధన విషయంలో శక్తి వంచన లేకుండా తాము కృషి చేస్తున్నామన్నారు. విలేకరుల సమావేశంలో సంఘ ప్రతినిధులు సన్మూర్తి, పివిటి రమణారావు, బలివాడ హరిబాబు, పావని, మంత్రి ఉమామహేశ్వరి, బిఆర్ఎం పాత్రో తదితరులు పాల్గొన్నారు.
1970లో రాష్ట్ర బీసీ జాబితాలో శిష్టకరణాలు తొలగించిన తర్వాత ఈ రాష్ట్ర శిష్టకరణ సంఘం మళ్ళీ బీసీ జాబితాలో శిష్టకరణాలు చేర్పించడానికి విశేష కృషి చేసింది. ఆ విశేష కృషి చేసిన మహానుభావులందరికీ హృదయపూర్వకంగా ఒకసారి కృతజ్ఞతలు చేస్తూ, అందులో కీర్తిశేషులు శ్రీ ఏవి జగన్నాథ్ పట్నాయక్ గారికి నా తాలూకా నివాళులు అర్పిస్తూ, ఈవేళ రాష్ట్ర శిష్టకరణ సంఘం కేంద్ర బీసీ జాబితాలో శిష్టకరణాలు చేర్పించడానికి గత 16 సంవత్సరాలుగా అవిరళ కృషి చేస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శిష్టకరణ సంఘం శ్రీకాకుళం ఎంపీ గారి సహాయంతో 53 మంది సభ్యులు ప్రధానమంత్రిని ఢిల్లీలో కలిసి శిష్టకరణాలు కేంద్ర బీసీ జాబితాలో చేర్పించడానికి గల ఆవశ్యకత గురించి కూలంకషంగా ప్రధానమంత్రి తెలియజేసి, ప్రధానమంత్రి సూచనల మేరకు అది నేషనల్ బీసీ కమిషన్కి చేర్పించడం జరిగింది. ఇక్కడ బీజేపీ ఎంపీలు, బీజేపీ ఈ కూటమి ప్రభుత్వం సహకారంతో గత 2 నెలల క్రితం నేషనల్ బీసీ కమిషన్ నుంచి మాతో పాటు మరొక 4 జాతులు సిఫార్సు చేయబడి కేంద్ర న్యాయశాఖ మంత్రికి పంపడం జరిగింది. కేంద్ర న్యాయశాఖ మంత్రి నుంచి పార్లమెంట్లో ఇది ఆమోదముద్ర వేసి, పార్లమెంట్ నుంచి రాష్ట్రపతి గారికి వెళ్ళి ఆమోదముద్ర పొంది ఇది సఫలీకృతమైన సందర్భంలో కొంతమంది దుష్టశక్తులు శిష్టకరణాలని చెప్తూ ఒక నలుగురు ఐదుగురు కృష్ణా ప్రాంతం నుంచి వచ్చి ఇక్కడ వాళ్ళకి వాళ్ళే రాష్ట్ర అధ్యక్షులని పేరు చేర్చుకొని కొంత శిష్టకరణాల్లో అనైక్యతాభావము నెలకొల్పుతున్నారు. ఈ ఫలదీకృతమైన మంచి తరుణంలో శిష్టకరణాలకు ఒక పండగ వాతావరణం చేసి శిష్టకరణాలు కేంద్ర బీసీ జాబితాలో చేర్పిస్తారన్న అపూర్ణమైన విశ్వాసంలో ఉన్న సందర్భంలో శిష్టకరణాలని చెప్పి కొంతమంది ఇతర కులాలు కలిపి ఇక్కడ కలిసి ఈ డామినేట్ చేసి శిష్టకరణాలకి అణగదొక్కే ప్రయత్నం చేస్తున్నారు. ఇది చాలా శోచనీయము. శిష్టకరణ సభ్యులందరూ ఈ విషయం గమనించాలి. సుమారు 3 లక్షల మంది శిష్టకరణాలు ఉత్తరాంధ్ర జిల్లాలోనే బాగా సంఘటితమై ఉన్నారు. జనసాంద్రత ఎక్కువగా ఉత్తరాంధ్ర జిల్లాలో జరిగింది. అసలు శిష్టకరణాలంటే వెన్నెముక శ్రీకాకుళం జిల్లా, విశాఖపట్నం జిల్లా, విజయనగరం జిల్లా, మన్యం జిల్లా, అనకాపల్లి జిల్లా, తుని, రాజమండ్రి వరకు ఈ శిష్టకరణాలు బాగా సాంద్రత కలిగిన జిల్లాలు. శిష్టకరణాలు ఎవరైనా ఉన్నారంటే అతను ఢిల్లీలో ఉన్నా, ఇతర రాష్ట్రంలో ఉన్నా, అమెరికాలో ఉన్నా, అతను శ్రీకాకుళమో కోటబొమ్మాలో ఈ ఉత్తరాంధ్రకి చెందిన మహానుభావుడే అయి ఉంటాడు. అటువంటి ఉత్తరాంధ్ర శిష్టకరణాలకి విస్మరించి ఎక్కడి నుంచో దూరం నుంచి వచ్చి వాళ్ళు ఇక్కడ పబ్బం గడుపుకొని శిష్టకరణాలతో అనైక్యతా భావం చేస్తున్నారు. అసలు ఇది చాలా మైనారిటీ కులము. అది ఒరిస్సా నుంచి ఇక్కడ మైగ్రేట్ అయింది. చాలామందికి జీవన వృత్తి లేదు. రేక్కాయలు, తోపుడు బళ్ళు చేసుకొని బస్సు కండక్టర్లుగా, మిల్లు గుమస్తాలుగా ఇటువంటి జీవనం సాగిస్తున్న ఏది ఒక కుల వృత్తి అంటూ లేదు. ఎవరికి సొంత ఇల్లు లేవు, ఏమీ లేవు. ఇది చాలా మైనారిటీ కులము. ఇటువంటి కులాన్ని అసలుకి ఇంతకుముందు ఆ రాష్ట్ర ప్రభుత్వం ఆదుకొని బీసీ డి జాబితా సీరియల్ 44లో చేరింది. ఇప్పుడు మేము ఈ కూటమి ప్రభుత్వం కలిపి ఎన్నోసార్లు కలిసి మేము రిక్వెస్ట్ చేస్తున్నాము, ఇది ఈ కులాన్ని ఆదుకోవాలని. ఉత్తరాంధ్ర జిల్లాలకే ఈ నామినేటెడ్ పోస్టులు ఏంటి, కార్పొరేషన్ పదవులు ఏంటి, ఏవైనా ఉత్తరాంధ్ర శిష్టకరణాలే దీనికి 100కి 100 పాళ్ళు అర్హతలు. అసలు ప్రభుత్వానికి కలిపి ఓట్ బ్యాంక్ ఉందంటే ఈ 6-7 జిల్లాలే చాలా ముఖ్యము. చాలా మా వాళ్ళు మినిస్టర్ల దగ్గర వీళ్ళ దగ్గర గుమస్తాలుగా, క్లర్కులుగా, స్టెనోలుగా ఉన్న మాకైతే సమానం మంచి న్యాయం జరగలేదు, సామాజిక న్యాయం జరగలేదు. రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా, విద్యాపరంగా వెనుకబడిన శిష్టకరణాలని ఇప్పుడు కూటమి ప్రభుత్వము పూర్తిగా ఆదుకొని అసలు ఈ శిష్టకరణ కార్పొరేషన్ చైర్మన్ అనే పదవి శ్రీకాకుళం జిల్లాకి, నామినేట్ పదవులు కలిపి ఉత్తరాంధ్ర జిల్లాలకే ఇవ్వాలి. ఉత్తరాంధ్ర జిల్లాలే 100కి 100 పాళ్ళు అర్హులు. వీళ్ళు అసలు ప్రభుత్వానికి కలిపి చేదోడుగా ఉండి ప్రభుత్వ సకాలంగా ప్రభుత్వానికి సూచనలు ఇస్తూ ప్రభుత్వ సలహాదారులుగా కలిపి ఢిల్లీలోని వివిధ ప్రాంతాల్లోని ఉన్నారు. అటువంటి మాకు యాక్చువల్గా ఈ కూటమి ప్రభుత్వం అయితే, బీజేపీ ప్రభుత్వం అయితే, ఈ జనసేన ప్రభుత్వం, ఈ మూడు కూటమి ప్రభుత్వాలు మా పట్ల సానుకూల వైఖరితో ఉదాసీనత వైఖరి విస్మరించి శిష్టకరణ కార్పొరేషన్ వెంటనే డిమాండ్ చేసి మిగతా కేంద్రంలో నుండి రాష్ట్రంలో ఉన్న నామినేట్ పదవులు కలిపి శిష్టకరణ ఉత్తరాంధ్ర శిష్టకరణాలకే ఇవ్వడం అనేది సముచితంగా భావిస్తూ మనం జిల్లాల వారీగా ప్రెస్ కాన్ఫరెన్స్ ఇచ్చేస్తున్నాం. నిన్న శ్రీకాకుళంలో సాగించాం, ఈ దినం ఇవాళ విశాఖపట్నం, రేపు విజయనగరం, ఇలాగే రాష్ట్రంలో 23 జిల్లాలకు కలిపి మేము మా తాలూకా వాణి వినిపించి శిష్టకరణాలుకి సముచితమైన న్యాయం ఈ కూటమి ప్రభుత్వం చేయాలని ఈ డాంబికంగా మాట్లాడుతూ ముందుకొస్తున్న శిష్టకరణాలు చెప్తున్న వారికి ప్రభుత్వం వారిపై న్యాయపరంగా చర్యలు తీసుకోవాలని, లేనప్పుడు మేమే రిజిస్టర్ నెంబర్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శిష్టకరణ సంఘం వారిపై చర్యలు తీసుకోవడానికి వెనుకాడమని, దీనికి అఖిల భారత శిష్టకరణతో పాటు వివిధ రాష్ట్రాల్లో ఉన్న శిష్టకరణాలు కలిపి ఈ ఘాతుకాన్ని, ఈ చర్యల్ని విమర్శిస్తున్నారు, ఖండిస్తున్నారు. మేము కలిపి ఈ దినము ప్రభుత్వ దృష్టికి మా సమస్యను సానుకూలంగా చేసి ప్రభుత్వం మా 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 తాలూకా డిమాండ్స్ను సానుకూలంగా అంగీకరించి శిష్టకరణాలకి న్యాయం చేయాలని మేము ఈ దినం ప్రెస్ముఖంగా కోరుతున్నాం. మీ
అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శిష్టకరణ సంఘం ఎన్నికలు జరిగాయని చెప్పి కొంతమంది బూటకంగా తెలియజేస్తున్నారు. ఈ వార్తలేవి నిజం కాదు. వాస్తవానికి ఆంధ్రప్రదేశ్ శిష్టకరణ సంఘానికి ఎటువంటి ఎన్నిక జరగలేదు. రాష్ట్ర అధ్యక్షులుగా పోలుమంత్ ఉమామహేశ్వరరావు గారే కొనసాగుతున్నారు. అదేవిధంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా జయబాబు గారే కొనసాగుతున్నారు. వీరితో పాటు ఇతర కార్యవర్గంలో ఉండేవారు కూడా కొంతమంది కార్యవర్గంలో ఇద్దరు ముగ్గురు అటు ప్రాంతం వాసులకి సహకరిస్తూ ఉన్నారు. అయితే ఏంటంటే ఎటువంటి ఎలక్షన్ జరగలేదు. మళ్ళీ మీకు తెలియజేస్తుంది ఒకటే, పత్రికాపరంగా తెలియజేస్తున్నది, రాష్ట్ర అధ్యక్షులుగా, రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా, ఇతర కార్యవర్గ సభ్యులుగా యథాతథంగా కమిటీ యథాతథంగా కొనసాగుతుంది. కొంతమంది ఇతర ప్రాంతాలు అంటే ఈ మధ్య ఇటీవల కాలంలో విజయవాడ ప్రాంతం మచిలీపట్నం నుంచి కొంతమంది వచ్చి ఒక బృందంగా వచ్చి విశాఖపట్నంలోని మేము రాష్ట్ర ఎన్నిక చేస్తున్నామని చెప్పి వారికి వారే ప్రకటించుకొని వారి మనుషులతోనే వారు ఒక 30 ఓట్లు వేయించుకొని మేమే రాష్ట్ర అధ్యక్షులు, రాష్ట్రంలో నామినేటెడ్ పోస్టులన్నీ మేమే తీసుకుంటాం, ఎందుకంటే అధికార పార్టీతో మేము సత్సంబంధాలు కలిగి ఉన్నాము, నామినేటెడ్ పోస్టులు మాకే ఇవ్వాలి అని చెప్పి ఉద్దేశంతో ఆ 30 మంది ఓటేసి నేనే రాష్ట్ర అధ్యక్షుని అని చెప్పి వారు ప్రకటించడం జరుగుతుంది. ఈ ప్రకటన ఎట్టి పరిస్థితుల్లో కూడా చెల్లదు. శిష్టకరణ వాసులందరూ కూడా ఈ విషయాన్ని తెలుసుకోవాలి. కేవలం 30 మంది ఓటేస్తే రాష్ట్ర అధ్యక్షుడు అయిపోతే ఈ విషయంలో అసలు అర్థం లేదు. ఎందుకంటే దాదాపు ఈ ఉత్తరాంధ్ర జిల్లాలోనే 3,50,000 మంది మనకి శిష్టకరణాలు ఉన్నట్టుగా మనకి అధికారిక లెక్కల ప్రకారం తెలుస్తుంది. శిష్టకరణాలను ఓబీసీ జాబితాలో చేర్చాలనే ఉద్దేశం ఎప్పటి నుంచో ఉంది. దానికి పోలిమంత్ ఉమామహేశ్వరరావు గారు, జయబాబు గారు, ఇతర ప్రతినిధులు, పాత్రో గారు, ఇతర ప్రతినిధులు అందరూ కూడా దీనిపైన ఢిల్లీ వెళ్ళి కేంద్ర నాయకత్వాన్ని కూడా కలిసి దానిపైన ఒక విన్నవించుకోవడం జరిగింది. త్వరలోనే పార్లమెంట్లో ఇది ఆమోదం పొందే అవకాశంలో తరుణంలో ఈ వీరు ఏదో పదవులను ఆశించి మేము ఎలాగైనా కూడా ఈ అధికారాన్ని చేజిక్కించుకుందామని చెప్పి బూటకంగా వారు ఎలక్ట్ అయినట్టుగా తెలియజేస్తున్నారు. దీన్ని మేము తీవ్రంగా తిప్పికొట్టారు. అనేక మంది దీన్ని బహిష్కరించడం కూడా జరిగింది. మేమెవరం కూడా ఎన్నికేం జరగట్లేదు, మాకు తెలియకుండా మీరు ఎలక్షన్ పెట్టడం అనేది తప్పు అనే విషయాన్ని కూడా మనం ఈ విషయంలో మనం చెప్పడం జరిగింది. అదేవిధంగా శ్రీకాకుళం, విజయనగరం నుంచి కూడా అనేక మంది మనకి వాసు గారు, అదేవిధంగా రామ్మోహన్ నాయుడు గారు కూడా, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారికి కూడా మేము ఈ వినతి పత్రాలు ఎంపీలకు, రామ్మోహన్ నాయుడు గారికి, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారికి, వీరందరికీ కూడా ఢిల్లీ వెళ్ళి మాది ఓబీసీని క్లియర్ చేయాలే తప్ప ఇటువంటి బూటకపు మాటలన్నీ కూడా వినొద్దు. ఇప్పటికైనా కూడా శిష్టకరణ మిత్రులందరికీ తెలియజేస్తుంది ఒకటే, మీరెవరు నమ్మకండి, బూటకపు మాటలు మీరు విని నాయకత్వం మారింది అనుకోకండి. నాయకత్వం ఎట్టి పరిస్థితుల్లో కూడా మారలేదు. కేవలం పాత నాయకత్వం ఏదైతే ఉందో వీరి ఆధ్వర్యంలోనే ఓబీసీ మనం సాధించడానికి ముందుకెళ్తున్నాము. అదేవిధంగా ఈరోజు ఉత్తరాంధ్ర జిల్లాలో ఉన్నటువంటి మా జనాభాను దృష్టిలో ఉంచుకొని సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా వెనుకబాటుతనంతో ఉండేటటువంటి శిష్టకరణాలకు ఎమ్మెల్సీ పదవైనా కూడా రాష్ట్రంలో ఇస్తున్నట్టయితే చాలా బాగుంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక ప్రాంతాల్లో స్థిరపడిన వారు, దేశవ్యాప్తంగా కూడా వివిధ ప్రాంతాల్లో స్థిరపడిన వారు అనేక మంది శిష్టకరణాలు ఉన్నారు. అయితే ఉత్తరాంధ్రకు గుర్తింపునిస్తూ ఉత్తరాంధ్ర శిష్టకరణాలకి ఎమ్మెల్సీ పదవితో పాటు వివిధ నామినేటెడ్ పదవులు, కార్పొరేషన్ పదవిని కూడా ఈ ఉత్తరాంధ్ర శిష్టకరణాలకు ఇవ్వాలి. ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన వారు వారికి ఎటువంటి సంబంధం లేకపోయినప్పటికీ కూడా వారు నాయకులుగా చలామణి అయ్యేందుకు ప్రయత్నిస్తున్నారు. కాబట్టి అటువంటి వాటి పట్ల మీరు అందరూ జాగరూకతతో వ్యవహరిస్తూ తస్మాత్ జాగ్రత్త అనే విషయంలో ముందుకెళ్లాలని చెప్పి కోరుకుంటూ ఇప్పుడు పివిటి రమణరావు.